ఎవరు గొప్ప వ్యక్తి? కోటాను కోట్ల డబ్బు సంపాదించే వ్యక్తి, వేలాది మందిని తన ఆధ్యాత్మిక ఉపన్యాసములతో అలరించే వ్యక్తి, గొప్ప గొప్ప దాన ధర్మాలు సమాజ సేవ చేసే వ్యక్తి, గొప్ప గొప్ప రచనలు చేసే వ్యక్తి, గొప్ప రాజకీయ అధికారం లేదా పలుకుబడి హోదా కలిగిన వ్యక్తి, ఎవరైతే తన మనస్సులోని సకల మాలిన్యములకు కారణమైన అహం తొలగించుకొని ఎట్టి పరిస్థితులలోనైనను తన మనస్సును నిర్మలంగా, నిశ్చలంగా, నిర్వికారంగా, ప్రశాంతంగా ఉంచుకొనగలడో అతడే గొప్ప వ్యక్తి. అలాంటి స్థితిని పైన పేర్కొనబడిన ఏ రంగంలోనైనా సాధించవచ్చును. తత్వమసి అంటే అహం మసి కావటమే. భగవంతుడు సర్వవ్యాపి కనుక ఆయన అంతటా వ్యాపించి మన హృదయంలోనే ఉన్నాడు, మనలను ప్రతిక్షణము గమనిస్తున్నాడు అన్న విషయం మన మనస్సుకు బాగా పట్టినట్లయితే మన అహంకారం యొక్క చిందులాటలు అన్నీ ఆగిపోతాయి. అప్పుడు అబద్ధాలు చెప్పటం, ఇతరులను మోసం చేయటం, ఇతరులను బాధ పెట్టడం లాంటి పనులన్నీ మన మనస్సు నుంచి మాయమైపోయి అందరినీ ప్రేమగా చూసుకోవటం, నిజాయితీగా ఉండటం లాంటివి మనకు సహజ లక్షణాలు అయిపోతాయి. భగవంతునిలో ఐక్యం కావాలంటే మనస్సులో, మాటలో, చేతిలో పరిశుద్ధత ఉండాలి. ఇవి లేకపోయినా వాళ్లను తన దగ్గరికే రానియడు భగవంతుడు. ఈ సృష్టి భగవంతునిది. ఇది ఎంతో అద్భుతమైనది. ఇందులో జరిగే సంఘటనలన్నీ భగవంతునికి ఎరికే. ఏ సంఘటన అయినా మనము ప్రశ్నిస్తున్నాము అంటే ఆయన సర్వజ్ఞత్వాన్ని, సర్వశక్తిమత్వాన్ని, సర్వవ్యాపకత్వాన్ని శంకించినట్లే. మన పరిమితమైన తెలివితేటలతో వాటికి సమాధానాలు వెతకడం మన వెర్రితనమే కదా. ఏది జరిగినా ఎలా జరిగినా వాటికి నీ తీర్పు అవసరమా? భగవంతుడికి తెలుసన్న విషయం గుర్తించి సేవా ప్రేమలతో నిత్య సంతోషిగా నిశ్చింతగా ఉండు. సృష్టి యొక్క ఉపయోగం నిన్ను నీవు తెలుసుకోవడమే. నీ ముఖాన్ని నీకు నీవుగా చూసుకోలేవు. నిన్ను నీవు చూసుకోవాలంటే అద్దం కావాలి. అలాగే నిన్ను నీవు తెలుసుకోవాలంటే ప్రపంచము లేక సృష్టి అనే అద్దం కావాలి. మహాత్ముల మాటలు, శాస్త్రాలు ఇవన్నీ అద్దంలాగే నీ గురించి స్పష్టంగా వివరిస్తాయి. అద్దం మీద మురికి ఉంటే మన ప్రతిబింబం ఎలా గోచరించదో, నీలో అహంకారం అనగా అజ్ఞానం ఉన్నంత వరకు, నీ గురించి నీవు తెలుసుకోవాలన్న తీవ్ర తపన లేనంత వరకు ఈ సృష్టి యొక్క ప్రయోజనం నీకు అర్థం కాదు. సృష్టి యొక్క ప్రయోజనాన్ని అర్థం చేసుకొని తన్ను తాను తెలుసుకున్న వ్యక్తి ఏ గొప్ప వ్యక్తి.